విశాఖపట్నం జిల్లా ప్రముఖ న్యాయవాది శ్రీ పరవాడ సింహాచలం నాయుడును ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సమాచార కమిషనర్గా నియమిస్తూ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అధికారికంగా జీవో జారీ చేయడం గర్వకారమైన విషయం. ఇది రాజ్యాంగబద్ధమైన అత్యంత గౌరవనీయమైన పదవి కావడంతో ఆయన్ను ఆంధ్రప్రదేశ్ గవర్నర్ ప్రమాణ స్వీకారం చేయించనున్నారు. శ్రీ పి.ఎస్. నాయుడు ఒక సాధారణ వ్యవసాయ కుటుంబంలో జన్మించి, కష్టపడి చదువుకొని న్యాయరంగంలో తనకంటూ ప్రత్యేక గుర్తింపు సంపాదించుకున్నారు. గ్రామీణ నేపథ్యం నుంచి వచ్చినప్పటికీ తన పట్టుదల, క్రమశిక్షణ, సేవాభావంతో అంచెలంచెలుగా ఎదుగుతూ ఈ స్థాయికి చేరుకోవడం ఎంతో ప్రశంసనీయమైన విషయం. గతంలో ఆయన ఆంధ్రప్రదేశ్ టూరిజం బోర్డు డైరెక్టర్గా, విశాఖపట్నం ప్రధాన జిల్లా కోర్టు పబ్లిక్ ప్రాసిక్యూటర్గా కీలక బాధ్యత నిర్వహిస్తూ ప్రజాసేవలో తనదైన ముద్ర వేశారు. న్యాయపరమైన నైపుణ్యం, ప్రజా సమస్యల పట్ల స్పందించే మనస్తత్వం, నిష్పక్షపాత దృక్పథం ఆయన్ని ఈ స్థాయికి చేర్చిన ప్రధాన కారణాలు. కుటుంబ పరంగా కూడా ఆయన ఆదర్శప్రాయమైన వ్యక్తిత్వానికి నిలువెత్తు నిదర్శనం. ఆయన కుమారుడు హైకోర్టు అడ్వకేటుగా న్యాయరంగంలో సేవలు అందిస్తుండగా, కుమార్తె వైద్యురాలుగా ప్రజల ఆరోగ్య పరిరక్షణలో తన వంతు పాత్ర పోషిస్తుంది. ఆయన సతీమణి వ్యవసాయ శాఖలో ఉద్యోగిగా పనిచేస్తూ రైతుల సంక్షేమానికి కృషి చేస్తున్నారు. ఈ విధంగా ఆయన కుటుంబంతో సమాజ సేవకే అంకితమై ఉండడం. ఉన్నత బాధ్యతను స్వీకరించిన శ్రీ పి.ఎస్. నాయుడు సమాచార హక్కు చట్టం అమల్లో మరింత పారదర్శకత, న్యాయం, ప్రజల హక్కుల పరిరక్షణ కోసం కృషి చేస్తారనే నమ్మకం ప్రజల్లో ఉంది. ఈ సందర్భంగా శ్రీ పి.ఎస్. నాయుడు గారిని ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ స్పీకర్ శ్రీ చింతకాయల అయ్యన్నపాత్రుడు గారు, ఉమ్మడి విశాఖపట్నం ప్రజాప్రతినిధులు, విశాఖపట్నం bar association president MK Srinivas, bar council సభ్యులు ఎస్ కృష్ణమోహన్, పి నరసింహరావు, కేజేఆర్ మురళి, బైపా అరుణ్ కుమార్, ఏజీపీ కర్నూరు అప్పలనాయుడు, పైలా సన్నిబాబు తదితరులు హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ ఆయన సేవలను రాష్ట్ర ప్రజలకు మరింత మేలు చేకూర్చాలని ఆకాంక్షిస్తున్నారు. అదేవిధంగా పి.ఎస్. నాయుడు తన పీపీ పదవికి రాజీనామా చేయటమైనది.